మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ముత్తుకూరులో తక్కువ ఫీజులతో విద్యాబోధన చేస్తున్న Shri Vivekananda English medium school ప్రారంభించడం హర్షించదగిన విషయమని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. ముత్తుకూరు మండల కేంద్రంలోని సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న నూతన భవనంలో Shri Vivekananda English medium school తరగతులను ప్రారంభించారు. గొలగమూడి ఆశ్రమ కమిటీ సభ్యులు, టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తిరుపతి పార్లమెంట్ మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్య గారి ఏడుకొండలు, వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత కోటా సుధీర్ యాదవ్, ప్రిన్సిపాల్ రాధిక, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జనరల్గా మాట్లా.
ముత్తుకూరులో గతంలో ఇదే ప్రదేశంలో ఈ భవనంలో కార్పొరేట్ స్కూల్స్ నడిచినాయి. ఇప్పుడు అదే భవనంలో వివేకానంద స్కూల్ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ వివేకానంద స్కూలు డెవలప్ అవ్వాలని, విద్యార్థిని విద్యార్థులను కూడా మంచి బాగా తీర్చిదిద్దాలని వాళ్ళ మనసారా కోరుకుంటూ వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తల్లిదండ్రులు కూడా విద్యార్థుల్ని చదువులో ఎక్కడ అసహ్యం చేయకుండా ఈరోజు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా రేపు తల్లి తల్లికి వందనం పేరుతో వాళ్ళందరికీ, అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అమౌంట్ ఇచ్చే అవకాశం కాబట్టి మా పేరెంట్స్ కూడా అశ్రద్ధ చేయకుండా విద్యార్థుల్ని స్టూడెంట్స్ స్కూల్కి పంపించి స్కూల్ యాజమాన్యానికి కోఆపరేట్ చేసి పిల్లల భవిష్యత్తుని బాగా తీర్చిదిద్దుకోవాలని అందరినీ కోరుకుంటూ ఈ మరొకసారి వివేకానంద స్కూలు వారి యాజమాన్యానికి, తమ్ముడు సుధీరు, టీచర్స్ కు అందరికీ, పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.